ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పిమయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ వెల్కమ్ టు ఐడ్రీమ్ ఛత్తీస్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టులు నిర్మూలగా లక్ష్యం సాగుతున్న పోలీసులు ఒకవైపు ఎన్కౌంటర్ చేస్తూనే మరోవైపు డంపుల స్వాధీనం చేసుకోవడం సరెండర్ ని అమలు చేయడం చేస్తున్నారు ముఖ్యంగా కొండగాం జిల్లాలో అక్కడ యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ ఎక్కువగా సరెండర్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తూ అక్కడ అజ్ఞాతలున్న మావోయిస్టులందరూ తీసుకురావడం సరెండర్ పాలసీని ఇంప్లిమెంట్ చేయడం వాళ్ళకి జనజీవన సవంతలు కలపడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు అదొక్కటే కాకుండా డంపులు స్వాధీనం చేసుకోవడం తుపాకులు తీసుకొచ్చి ఆ సరెండర్ చేయడం మావోయిస్టు పార్టీకి పెద్ద దెబ్బ తగిలిదని చెప్పుకోవచ్చు ఒక రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన గుమింగులో ఒక డంపు దొరకడంతో దాదాపు ఎక్కువ బర్మా అదే అదేవిధంగా మందుగుండ సామాగ్రి దొరికింది అంతేకాకుండా ఒక ముఖ్యమైన వ్యక్తిని ఉసండి లాంటి వ్యక్తిని కూడా సరెండర్ చేయించిన యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ ఈ రోజు మన గెస్ట్ ఆయన అడిగి చాలా క్లారిటీగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు సరికి మావోయిస్టు నిర్మూత రాష్ట్రంగా ప్రకటించడంలో ఎంతవరకు వాళ్ళు కృషి చేస్తున్న విషయాన్ని సార్ నమస్తే అండి నమస్తే మురళీరావు నమస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఆఫీసర్ అక్షయ్ కుమార్ గారు తెలుగు ఐపీఎస్ ఆఫీసర్ ఇక్కడ నుండి ఛత్తీస్గఢ్ వెళ్లి అక్కడ తన ప్రతాపాన్ని తన తన పడ్డ కష్టాన్ని చాలా క్లియర్ గా చూపిస్తున్నారు అంటే మావోయిస్టు పార్టీ అనేది నిర్మూలించడానికి కేవలం ఎన్కౌంటర్ ఒకటే పరిష్కారం కాదు సరెండర్ కూడా చేయొచ్చు అనేది ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు ఆయన ఆయన అడిగి ఇప్పుడు కొండగాం జిల్లాలో ఎంతమందిని సరెండర్ చేయించారు నిన్న మొన్న దొరికిన దానికి డంపు వల్ల పార్టీకి ఎంత నష్టం జరిగి ఉంటున్న విషయాన్ని సార్ అడుగుదాం సార్ మీరు ఇటీవల కాలంలో తీసుకున్న ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చూస్తుంటే ఒకవేపు మీ మీ పార్టీ అంతా కూడా కోంబింగ్ చేస్తున్నాం ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైల్ జరుగుతుంటాయి కానీ మీరు మాత్రం సరెండర్ పాలసీ తీసుకున్నాడు వసండి లాంటి వ్యక్తిని సరెండర్ చేయించడం అతని మీద దాదాపు ఎనిమిది లక్షలు ఎంతో రివార్డు కూడా ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అంతేకాకుండా డంపులు స్వాధీనం చేసుకోవడం అంటే మందు పాత్రలు ఎక్కువగా ఆ డంపులు దొరకడం అనేది పార్టీకి పెద్ద నష్టంగా చెప్పుకోవచ్చు ఎందుకంటే కొద్ది రోజుల క్రితం మందుగుండ పాత్ర పెరగడం వల్ల అక్కడ దాదాపు పన్నెండు మంది పోలీసులు కూడా చనిపోయారు అటువంటి ప్రాణ నష్టం జరగకుండా మీరు చేస్తున్న ఈ కూంబింగ్ లో దొరికిన డంప్ ఎక్కడ దొరికింది దీని లీడ్ ఎక్కడ ఎక్కడొచ్చిందండి నమస్కారం మురళీధర్ గారు మీరు అంటే ట్వెల్త్ రోజు మా మార్నింగ్ మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చిందండి ఏమనంటే మా దగ్గర బార్డరింగ్ మాది కొండగాం అంటే ఇప్పుడు ఏంటంటే అండి ముందు ముందు టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ టైమ్ లో బాగుండదు మూమెంట్ ఇక్కడ ఇది బస్తర్ లో ఉన్న సెవెన్ డిస్టిక్స్ లో తక్కువ మూమెంట్ ఉంది ఇక్కడే మనం ఎక్కువగా మీరు చెప్పిన ప్రాంతంలో ఎక్కువగా ఎక్స్చేంజ్ ఆఫ్ జరిగేవండి కొండగాం ప్రాంతంలోనే కల్లూరి సార్ ముందు జరిగేవి ముందు జరిగేవి ఇప్పుడు చాలా తక్కువైపోయినాయి ఇది అంటే ఇప్పుడు మీరు బస్తర్ లో ఉన్న సెవెన్ డిస్ట్రిక్ట్స్ లో తీసుకుంటే బస్తర్ రేంజ్ లో ఉన్న ఏడు జిల్లాల్లో తక్కువ మూవ్మెంట్ కొండగా ఉందని చెప్పొచ్చు అండ్ ఇక్కడ నైన్టీ పర్సెంట్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఈజ్ నౌ సేఫ్ ఫర్ మూవ్మెంట్ ఒక టెన్ పర్సెంట్ ఏంటంటే అది కాంకేర్ అని ఒక డిస్టిక్ ఉంటుంది బార్డరింగ్ కాంకేర్ టెన్ పర్సెంట్ లేదంటే దంతరి అన్న డిస్టిక్ ఉంటది అక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ లేదంటే ఇటు దంతేవాడ సైడ్ ఒక టెన్ పర్సెంట్ సుక్మా సైడ్ సుక్మాది మాకు బార్డర్ ఉండదండి మాకు బార్డర్ లేదు బీజాపూర్ కూడా బార్డర్ లేదు మాకు మాకు సుక్మా బిజాపూర్ తో అసలు టచ్ లేదు మాకు సో ఇది బార్డరింగ్ దంతేవాడ బార్డరింగ్ జగ్దల్పూర్ బార్డరింగ్ కాంకేర్ బార్డరింగ్ దంతరి అన్న డిస్టిక్ ఉంటుంది ఆ డిస్టిక్ లో కొంచెం కొంచెం మూవ్మెంట్ అక్కడ ఆ బార్డర్ ఏరియాస్ లో కొంచెం కొంచెం మూమెంట్ ఉంది మీరు మాట్లాడుతున్న ఆ డంప్ రికవరీ ఏదైతుందో అది ట్వెల్త్ రోజు మేము చేసాము ఎందుకంటే లెవెంత్ రోజు మాకు ఇన్పుట్ వచ్చింది అక్కడ నక్సలైట్లు ఉన్నారని ఇన్పుట్ వస్తే మేము మా డిఆర్జీ అని ఉంటుంది డిస్టిక్ రిజర్వ్ గార్డ్స్ అని ప్లస్ మా సివిల్ పోలీస్ కూడా టీమ్ ఫామ్ చేసి మేము అక్కడ సర్చ్ ఆపరేషన్ చేస్తుంటే మాకు నక్సలైట్లు దొరకలేదు కానీ వాళ్ళ డంప్ కొంచెం దొరికింది ఆ డంప్ లో ఫోర్టీన్ బర్మార్ వెపన్స్ కొన్ని స్టీల్ డ్రమ్లు కుక్కర్ బాంబులు ఇవి కొంచెం నక్సల్ వాళ్ళ సాహిత్యం అదంతా అదంతా దొరికింది మాకు సో ఇది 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 ఒక మంచి రికవరీ యాక్చువల్లీ ఎందుకంటే ఇది కొండాగా తక్కువ అవుతున్న టైంలో వాళ్ళు ముందు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు పెట్టిన డమ్స్ అవి ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఎప్పుడో అప్పుడు వచ్చి వాళ్ళు రికవర్ చేసుకునే ఆలోచనతోనే పెట్టుంటారు ముందు సో ఇప్పుడు ఏంటంటే మేము దాన్ని రికవర్ చేసి మిగిలిన ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఏదైతే ఇక్కడ మిగిలి ఉందో దాన్ని కూడా తీసేద్దామన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఆ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు గాని అప్పుడప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన సరెండర్ కానీ సరెండర్ లాస్ట్ ఫోర్ డేస్ లో ముగ్గురు సరెండర్ అయ్యారు అండ్ నిన్న ఒక ఏసీఎం ర్యాంక్ అతను ఫైవ్ లాక్ రివార్డ్ రివార్డు అతను సరెండర్ అయ్యాడు అండ్ ఈ ఇయర్ మీరు చూసుకుంటే ఒక పది మంది సరెండర్ అయ్యారు కొండాగం డిస్టిక్ లో ఎందుకంటే సరెండర్ బేసికలీ కొండగా రిక్రూట్మెంట్ లేదు అది మూవ్మెంట్ కూడా చాలా తక్కువ ఉంది ఎందుకంటే బార్డరింగ్ లో ఉంటుంది కాబట్టి వీళ్ళు క్రాస్ చేయడానికి యూజ్ చేసుకుంటారు కానీ ఇక్కడ వచ్చి మీరు డేరాలు వేసుకొని స్థావరాలకుండా ఇప్పుడు యూజ్ చేయరు అంటే ఈ అయితే యూజ్ చేయట్లేదు సో మా మా ఫోకస్ అయితే అదే ఇప్పుడు సరెండర్ మీద ఉంది ఒకటి డమ్స్ ఏవైతే డమ్స్ కూడా ఈ ఇయర్ మేము దాదాపు మేము సెవెన్ టు ఎయిట్ డమ్స్ రికవర్ చేశాం ఇలాగే ఇంకా కూడా ఉన్నట్టునే మాకు తెలీదు అది ఇన్ఫర్మేషన్ వస్తుంది సో ఇన్ఫర్మేషన్ వచ్చిన కొద్ది వీల్ రికవర్ డమ్స్ ఓకే సార్ కొండగావం జిల్లాలో తక్కువ ఉంది మూవ్మెంట్ తక్కువ ఉంది కాబట్టి ఇటువైపు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు మీరు చెప్తున్నారు అంటే పబ్లిక్ సపోర్ట్ లేదండి ఇక్కడ అసలే లేదు పబ్లిక్ సపోర్ట్ ఏం లేదు ఎందుకంటే ఇప్పుడు మీరు కొండగా మీరు ఒకవేళ టైం ఉంటే యూ కెన్ విజిట్ కొండగా అవల్స్ కొండగా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది ప్లస్ రోడ్స్ కూడా ఇంటీరియర్ వరకు వచ్చేసాయి అండ్ టవర్స్ కూడా ఇంటీరియర్ వరకు వచ్చేసాయి కాబట్టి రోడ్స్ టవర్స్ ఎప్పుడైతే స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ అవ్వడం స్టార్ట్ అయ్యిందో ఇంటీరియర్లో సో రిక్రూట్మెంట్ అనేది వాళ్ళకి అసలు కంప్లీట్ గా లేనే లేదు అండ్ వాళ్ళ వాళ్ళ ఏజ్ గ్రూప్ కైతే చూస్తారో వాళ్ళు ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు ఆ రిక్రూట్మెంట్ అబ్బాయిలని అమ్మాయిలని చేద్దామని చూస్తారు వాళ్ళు మొబైల్స్ అట్రాక్ట్ అయ్యి లేదంటే ఇప్పుడు మంచి మంచి ఎడ్యుకేషన్కి అట్రాక్ట్ అయ్యి లేదంటే ఇదంత వీటి అన్నిటికి అట్రాక్ట్ అయినప్పుడు ఏంటంటే అట్ సైడ్ వెళ్ళడానికి స్కోప్ చాలా తక్కువ ఉంటుంది అండ్ ఇది ఇది ఒక ఎగ్జాంపుల్ యాక్చువల్లీ ఇది కొండగా చూసుకుంటే మీరు ఇది ఒక ఎగ్జాంపుల్ అవుతుంది వేరే బస్తర్ డిస్టిక్స్ కి ఒకసారి ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎంత డెవలప్ అవుతుంది డిస్టిక్ అనేది ఇది అన్ని డిస్టిక్స్ ఒక ఎగ్జాంపుల్ లాగా పనిచేస్తుంది అంటే పార్టీ వైపు ప్రజలు ముగ్గురు లేదు కానీ ప్రభుత్వ పథకాలు కూడా గ్రామాల్లో వెళ్తాయి మీరు రోడ్స్ వెళ్తున్నాయి అన్ని కాబట్టి వాళ్ళు ఎక్కువగా పార్టీ వైపు వెళ్లకుండా వెళ్తున్నారు కానీ పార్టీకి మీరు చెప్తున్నట్లుగా బీజాపూర్ దంతేవాడ అబూజ్ మోడలో ఎక్కడైతే వాళ్ళకి ఉనుకుని కోల్పోతున్నారో కొండగా ప్రాణానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు అటువంటి ఆ విధంగా వచ్చిన వాళ్ళకి మీరు ఇలా దాన్ని బ్రేక్ చేస్తారండి అంటే ఇప్పుడు అదే ఇప్పుడు వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చేసేది ఏమి లేదు ఇది ఓన్లీ ట్రాన్సిట్ కి యూజ్ చేయడం తప్ప ఇక్కడ ఇక్కడ వచ్చి వాళ్ళు చేసేది ఎందుకంటే ఆల్రెడీ మన ఇంటీరియర్ ఇప్పుడు కొండగా చూసుకుంటే అసలు ఏ ఏరియా లెఫ్ట్ అవుట్ అనే ఏరియా అసలు లేదు మా ప్రతి మా క్యాంప్స్ వచ్చేసినాయి పోలీస్ స్టేషన్స్ వచ్చేసినాయి ఇప్పుడు వాళ్ళు వచ్చి కూడా మళ్ళీ అక్కడ చేసేది ఏమి లేదు ఎందుకంటే దే దే ఆల్వేస్ వాంట్ గో ఇన్ సమ్ ఏరియాస్ విచ్ ఆర్ యాక్చువల్లీ అబ్స్క్యూర్ ఏమి ఏమి పోలీస్ అదేంటి తిరగని ప్రాంతాలు లేదంటే ఓన్లీ ట్రైబల్స్ ఉన్న ప్రాంతాల్లోకి వెళ్ళడానికి వాళ్ళు ప్రిఫర్ చేస్తారు ఎందుకంటే వాళ్ళకి ది నీడ్ సమ్ టైం టు కోపం అట్లాంటి ఏరియాస్ లో వాళ్ళు ప్రిఫర్ చేస్తారు ఇక్కడ కొండగాలో వాళ్ళు వచ్చి కూడా ఐ డోంట్ థింక్ దిల్ బి సర్వైవింగ్ ఇయర్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒకటి ఒకటి అనౌన్స్ చేసింది రెండు వేల ఇరవై ఆరు సరికి మార్చి కంప్లీట్ గా ఛత్తీస్గఢ్ లో మావోయిస్ట్ పార్టీ మూవ్మెంట్ లేకుండా చేస్తాం ఆ దిశగా వెళ్తుంది అంటారా అందుకంటే ముందు అసలు అవునా ఎంతమంది ఉండొచ్చు అండి జనరల్ గా ఛత్తీస్గఢ్ రెండు వేల రికార్డులు చెప్తున్నా అంతే సుమారుగా రెండు వేల రెండు రెండు వేల ఐదు వందల మంది ఉండొచ్చు అవుతుంది అది కూడా చెప్పేది బీజాపూర్ లో బీజాపూర్ లో ఈ రోజు నేను మార్నింగ్ ఒకటి పన్నెండు మంది అనిపారు పదమూడు మంది అనిపారు కదా ఇంకా ఇంకా జరుగుతుంది అంటారు సార్ అబూజ్ మాట కంప్లీట్ గా పోలీస్ ఫోర్స్ అంతా వెళ్తుంది కదండి అక్కడేమైనా ఇబ్బంది రావట్లేదు ఇబ్బందులు అంటే పెద్దగా ఇబ్బందులు వాళ్ళకి వస్తున్నాయి మాకేం ఇబ్బందులు అంటే కంప్లీట్ గా వాళ్ళకి అప్పర్ హ్యాండ్ వాళ్ళే ఎక్కువ ఉంది కదా అబూజ్ మఠలో అదే అండి అంటే ఉండేది ఇప్పుడు అబుజ్మార్ తీసుకుంటే మీరు ఫోర్ థౌసండ్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియా అదంటే ఏడు సింగపూర్లు పట్టొచ్చు అంత పెద్ద ఏరియా ఉంటుంది దాంట్లో అది ఇప్పుడు అది ముందు ఎవరు టచ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఏంటంటే కాన్స్టాంట్ గా ఫోర్స్ లోపలికి వెళ్ళిపోతుంది క్యాంప్స్ పెడుతున్నారు అండ్ ప్రాపర్ గా మీకు చూస్తే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు అన్నీ అవుతున్నాయి అండ్ వాళ్ళ బాడీలు ఎక్కువ దొరుకుతున్నాయి డంపులు రికవర్ అవుతున్నాయి సరెండర్లు చాలా విపరీతంగా సరెండర్లు అవుతున్నాయి ఎందుకంటే వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ లేదు ఒకటి సరెండర్ అవ్వచ్చు లేదంటే ఎప్పుడొప్పుడు అరెస్ట్ అవుతారు లేదంటే ఎప్పుడప్పుడు చచ్చిపోతారు ఇవి మూడు ఆప్షన్లు తప్ప వాళ్ళ దగ్గర కూడా అర్థమైపోయింది అండ్ రిక్రూట్మెంట్ చాలా తగ్గిపోయింది వాళ్ళు ట్రైనింగ్ క్యాంప్ లు ఆర్గనైజ్ చేయలేకపోతున్నారు అంత అంత ఖాళీ సమయం వాళ్ళకి దొరకట్లేదు అండ్ ఇప్పుడు సెంట్రల్ కమిటీలో చూసుకుంటే మీరు ఏడెనిమిది మంది తప్ప ఎక్కువ లేరు అందరూ కరోనా వల్ల చచ్చిపోయిన వాళ్ళు లేదంటే తర్వాత పట్టుబడిన చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు సో ఇప్పుడు మీరు చూసుకుంటే వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ లేదు ఇంకా మీరు చెప్తున్న ఛత్తీస్గఢ్ ఆదివాసులు పనిచేయడానికి ఇష్టం లేరు అనేది ఒక ఇన్ఫర్మేషన్ వాస్తవం అంటారా అది కూడా ఏజెడ్ గ్రూప్ ఏజెడ్ గ్రూప్ ఉన్నారు కాబట్టి అది కూడా ఆంధ్ర వాళ్ళు అంటే తెలుగు వారే ఎక్కువగా డామినేట్ చేస్తున్నారు అన్నది అది ముందు నుంచి డామినేట్ చేసేవాళ్ళే తెలుగు వాళ్ళే ఎందుకంటే వాళ్ళే కదా ఇక్కడికి వచ్చి మూవ్మెంట్ ఎగ్నో చేసింది బట్ మీరు ఇంటర్నల్ గా ఏదైతే చెప్తున్నారో నాకు పెద్దగా ఐడియా లేదు ఓకే సార్ హిడ్మా హిడ్మా అనేది మీకు ఛత్తీస్గఢ్ పోలీస్ కి ఒక టార్గెట్ మూవ్మెంటే ఉందంటారు అక్కడ అది ముందుండేది ఇప్పుడు ఇప్పుడు ఆయన పేరు వినపడట్లేదు అసలు ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు ఆయన నాకు తెలిసి త్వరలోనే అయిపోతుంది ఆయన పని ఓకే సార్ ఇంకొక ఇన్ఫర్మేషన్ వస్తుందండి ఇరవై సరికి గవర్నమెంట్ కంప్లీట్ గా పార్టీని క్లోజ్ చేయడానికి ఉంది కాబట్టి ఈలోగే పార్టీ దానికి ఒక లీగలైజ్ చేసి ఒక విరామం ఇద్దాం ఇంటర్వెల్ ఇద్దాం అనేది ఒక ఇన్ఫర్మేషన్ జరుగుతుంది సెంట్రల్ కమిటీలో చర్చ జరుగుతుంది అని ఒక ఇన్ఫర్మేషన్ ఉందండి అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లో సీతారామయ్య గారు తీసుకున్న ఒక నిర్ణయం అప్పుడు ఏ విధంగా తీసుకున్నారు పార్టీకి లీగలైజ్ చేసి కొంతకాలం గ్యాప్ ఇచ్చారు అదే పాలసీని ఇప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేసి కొంతకాలం గ్యాప్ ఇద్దాం పార్టీకి అంటే పోలీసుల చేతిలో చనిపోకుండా మనకు మనమే కానీ ముందే సరెండర్ అయిపోయి కంప్లీట్ గా పార్టీ క్లోజ్ చేద్దాం అని అదే పార్టీ క్లోజ్ చేయాల్సిందే వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేదు సరెండర్ అవ్వాలా లేదంటే జంగల్ లో ఉండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఎదుర్కోవాలా రెండే ఆప్షన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర సో ఐ డోంట్ థింక్ ద సెకండ్ ఆప్షన్ వుడ్ బి అడ్వైజబుల్ ఫస్ట్ ఆప్షన్ సరెండర్ అయితే చాలా మంచిది సార్ వీళ్ళకి ఇంకా వెపన్ సెకండ్ చూస్తున్నాయండి ఉన్నాయి ముందు ఉన్నాయే ఉన్నాయి ఈ లోకల్ లో వీళ్ళు బీజిఎల్ బర్మార్లు మ్యానుఫాక్చర్ చేసుకుంటున్నారు ఇప్పుడు నిన్న దొరికిన అతను కూడా మాకు కింజరు ఉసిరిండి అని అతను సరెండర్ అయ్యాడు వచ్చి అండ్ అతను వెపన్ తీసుకొని రాలేదు కానీ అతను టెక్నికల్ టీమ్ లో పనిచేసేవాడు ఈ బర్మార్లు బీజిఎల్ ఇవి మ్యానుఫాక్చర్ చేయడంలో అతను ఈ కాంకేర్ అనే ఏరియాలో చేస్తా ఉంటాడు ఎక్కువ సో అతను కూడా చెప్పింది అదే ముందు కంపేర్ చేస్తే అసలు వాళ్ళ దగ్గర ఏమీ లేదు ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి ముందున్నవే యూజ్ చేస్తున్నారు బుల్లెట్లు కూడా ఉండవు చాలా తగ్గిపోయినాయి సరే ఫండ్ ఎక్కడికి వస్తుందండి వాళ్ళకి ఫండ్ అదే ఇప్పుడు ముందు కాంట్రాక్టర్ దగ్గర నుంచి టెండుపత్త కాంట్రాక్టర్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి వచ్చేది బట్ ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ఒక మంచి డిసిషన్ తీసుకుంది ఎందుకంటే ముందు ప్రైవేట్ వాళ్ళు పర్చేజ్ చేసేవారు ఇప్పుడు గవర్నమెంట్ పర్చేజ్ చేస్తుంది ఇక్కడ నెక్స్ట్ పాత సీజన్ నుంచి సో నాకు తెలిసి ఆ వచ్చే ఫండ్ కూడా పోతుంది ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా వేరే ఆప్షన్లు లేవు ఓకే సార్ ఫైనల్ గా చెప్పండి మీ దగ్గర సరెండర్ అవడానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళందరికి కావాల్సిన పాలసీలు ఇచ్చి వాళ్ళు సరెండర్ పాలసీ ఇంప్లిమెంట్ చేస్తారా లేదు కేసులు పెట్టి జైల్లో పంపిస్తారా అసలు సరెండర్ అయిన వాళ్ళని ఎవరిని మేము జైలు పంపం అసలు అబ్సల్యూట్లీ అది పైనుంచి మాకు ఆర్డర్ సరెండర్ ఒకసారి అయితే వాళ్ళకి వాళ్ళని బాగా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది మీకు ఎవరైనా మెయిన్ టార్గెట్ ఉన్నారండి మరి ఇప్పుడు టార్గెట్ నేను అట్లా టార్గెట్ ఏం పెట్టుకోను ఎవరు దొరికితే వాళ్ళు అందరూ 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 ఈక్వల్ అయినా నేను ఎమోషనల్ గా ఎప్పుడు రియాక్ట్ అవ్వను ఈతను టార్గెట్ పెట్టుకొని రివెంజ్ మోడ్ లో వెళ్ళడం అట్లాంటివి ఏమి ఉండవు నక్సల్ అంటే నక్సల్ అందరూ సేమ్ కరెక్ట్ గారు కొంతమంది ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు కదండి అందులో మీకు ఎవరు ఉన్నారు అట్లా అట్లా ఎవరు నాకు అందరూ ట్రబుల్ మంగర్స్ అందరూ అది సెంట్రల్ కమిటీ ఏమని అది పార్టీ మెంబర్ నుంచి మొదలుకొని సెంట్రల్ కమిటీ వరకు వి ది సేమ్ వే ఓకే సో పార్టీ మీకు ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ మంచి డిసిషన్ తీసుకుంది ఖచ్చితంగా సిక్స్ తీసుకొద్దామని అంటే పర్టికులర్ గా ఇటువైపు పోలీసుల వైపు నుంచి అటు అన్న మధ్య నలిగిపోతున్న ఆదివాసులకి అభివృద్ధి కోసం మంచి కార్యక్రమం చేస్తుంది ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా గ్రౌండ్ వెళ్తున్నాయి అనుకుంటారా హండ్రెడ్ పర్సెంట్ వెళ్తున్నాయి అండి ఇప్పుడు అంటే మేము అసలు మా మేము ఇంత ఫ్రీక్వెంట్ గా మూవ్మెంట్ చేస్తామని మేము ఎప్పుడు ఊహించలేదు అసలు అంటే మొత్తం మేము ఎవ్రీ వీక్ విలేజ్ లోకి వెళ్ళి మొత్తం నేను మా కలెక్టర్ గారు వెళ్ళి మొత్తం డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్లి క్యాంప్స్ పెట్టడం వాళ్ళకి ఏం కావాలో చూడడం వాళ్ళు కూడా ఫస్ట్ టైం గవర్నమెంట్ ని చూడడం ఇట్లాంటి స్కీమ్స్ ని స్కీమ్స్ లో వాళ్ళు పాల్పంచుకోవడం ఇవన్నీ అసలు అది వాళ్ళు కూడా ఎప్పుడు అనుకోని థింగ్ ఇదంతా వాళ్ళకు కూడా ఇది చాలా బాగా అనిపిస్తుంది ఎందుకంటే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయని వాళ్ళకు కూడా అసలు ఐడియా లేకుండా ఎప్పుడు ఓకే అంటే అడవుల్లో కూడా మీరు టీవీలు పెట్టి వాళ్ళందరూ కూడా మా మొబైల్ చేస్తున్నారట కదా అది అంటే ఇప్పుడు టీవీలు అనేది ఒక రిటెండెంట్ టాపిక్ అయిపోయింది ఎవరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి టవర్స్ వచ్చేసినాయి అసలు ఎవరు నాకు తెలిసి టీవీలు చూడట్లేదు ఇప్పుడు మొత్తం అందరూ యూత్ అంతా మొబైల్ లో ఉన్నారు ఫారెస్ట్ లో కూడా ఇన్స్టా అరే మీరు మీరు వచ్చి ఇక్కడ చూస్తే సర్ప్రైజ్ అవుతారు మీరు ప్రతి ఒక్కరికి ప్రపంచం ఏం జరుగుతుందో అందరికీ తెలుసు గవర్నమెంట్ స్కీమ్స్ ఏమున్నాయో అందరికీ తెలుసు వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలో అందరికీ తెలుసు అన్ని ప్రాపర్ గా వాళ్ళ వాళ్ళకి అవైలబిలిటీ ఉంది ఇప్పుడు ఓకే గా చెప్పండి సార్ ఇటువైపు పోలీసులు గాని అటువైపు వాళ్ళ గాని చనిపోకుండా ఛత్తీస్గఢ్ లో ఇంకా రక్తపు మరకలు కనబడకుండా లేదా బుల్లెట్ల సౌండ్ ఆగిపోవాలంటే ఏం చేయమంటారు తర్వాత అనిపిస్తుంది అది ఆగిటం కరెక్టే సార్ అసలు వాళ్ళ వైపు అంటే వాళ్ళు కూడా మన మన దేశంలో మన మనుషులే కాబట్టి వాళ్ళ వైపు రాణ నష్టం జరగకూడదు ఇటువైపు పోలీసులు కూడా జరగకుండా కరెక్ట్ అదే అది వాళ్ళు తీసుకోవాల్సిన డిసిషన్ కదండి ఇప్పుడు ఇంత మంచి సరెండర్ పాలసీ ఎక్కడ ఇప్పుడు రాగానే ఇమీడియట్ గా క్యాష్ ఇచ్చేస్తున్నావు అంటే ఇప్పుడు అంతకంటే ఇప్పుడు రాగా ఇమీడియట్ గా క్యాష్ ఇస్తున్నాము వాళ్ళకి మంచి బెనిఫిట్స్ ఇస్తున్నాము నౌకరీలు ఇస్తున్నాము ల్యాండ్ ఇస్తున్నాము ఇవన్నీ ఇంతకంటే మంచి బెనిఫిట్స్ ఏమి ఉంటాయి తీసుకోవాల్సిన డిసిషన్ చేయండి పార్టీకి అపీల్ అదే ఇప్పుడు ఇంత మంచి పాలసీలు మీరు ముందు ఎక్కడ చూడలేదు అసలు ముందు ముందు కంటే చాలా బెటర్ పాలసీలు ఉన్నాయి వచ్చేసి సరెండర్ అయిపోండి సొసైటీలో కలిసి కలిసిపోండి అండ్ జరుగుతున్న డెవలప్మెంట్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇకపై కాల్పులు మోత ఆగిపోవాలన్నా పోలీసులు బూట్లు చప్పులు వినపకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అందరూ జనజీవనం రండి అక్కడ ఉన్న ఆదివాసులకు ఏం కావాలనేది ప్రభుత్వం అందరికి వచ్చి మీరు ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్ చేయండి కానీ డెవలప్మెంట్ మాత్రం ఆపద్దు అంటూ చెప్తున్నారు కొండగా ఎస్పీన్నష్యూ పై కొండగా ఎస్పీ అక్షయ్ గారితో చెప్పారు ಮರೋ ಇಶ್ಯೂಲು ಮಲ್ಲಿಕಲ್ದು ಅಂತವ್ರಿಗೆ ನಮಸ್ತೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಸರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ವೆರಿ ಮಚ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು